ఆ geeta arts ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు. అది స్పెషల్. అది మన allu aravind గారు నే- నాకు ఆ, ఈ ఫ్యామిలీ, చిరంజీవి గారి ఫ్యామిలీతో ఒక twenty five years thirty years సంబంధం. నేను ఒక ninety ninety five ninety six ఏమో అనుకుంటాను, ఆ టైంలో చిరంజీవి గారితో కలిసి ఫిలం చేయాలని వన్ ఇయర్ ట్రావెల్ చేశాను. వన్ ఇయర్ స్క్రిప్ట్ గిఫ్ట్ అన్ని చేసి. బట్ అప్పుడు తెలిసింది ఎందుకు ఈ ఫీల్డ్ ఇలా ఉంది అంటే, ఒక్కొక్క సీన్ని, ఒక్కొక్క డైలాగ్ని ఒక పదిసారి కాదు హండ్రెడ్ టైమ్స్ థింక్ చేసి ఇది చేసి ఇక్కడ చేస్తారు. అందుకే ఆయన మెగాస్టార్. రియల్గా నేను అప్పుడు అనుకున్నాను, ఏంటి ఇది, నేమేమో అక్కడేమో అలా చేసి అలా చేస్తామనుకుంటాము, ఎంత పరిశ్రమ ఉంది, ఎంత ఎంత సీరియస్గా one and half two years అయితే కూడా స్క్రిప్ట్లోనే ఉండాము. అప్పుడు అనుకున్నాను నేను, నేను టూ ఇయర్స్ కాదు ఫైవ్ ఇయర్స్ చేస్తున్నా తక్కువ అని. అప్పటి నుంచి seven years six years gap ఇస్తా ఉన్నాను because of script వర్కే. సో చాలా నేర్చుకున్నాను ఇక్కడ. Thank you, thank you very much. క్యా క్యా నై, నాకు ఎలా అయిపోయిందంటే ఈ పాన్ ఇండియా ఫిలిం చేసి ఒకరితో హిందీ మాట్లాడేది, ఒకరితో తెలుగు మాట్లాడేది, తమిళ్ మాట్లాడేది, కన్నడ మాట్లాడేది, ఏదేదో వస్తూ ఉంటుంది. ఈ ఫిలం గురించి చెప్పాలంటే ఇది ఒక మెటఫరికల్గా ఉంటుంది ఫిలం. ఇది అంటే సింబాలిజం ఉంటుంది ఈ ఫిలంలో. నాకు ఎంత కాన్ఫిడెన్స్ మీ మీద అంటే నాకు తెలుసు మీరందరూ డీకోడ్ చేసేస్తారని, ఆ కాన్ఫిడెన్స్లో చేశాను ఈ ఫిలంని. ఇది వీళ్ళందరూ చెప్తారు కదా మీ అలా కల్ట్ ఇలా కల్ట్ అని, నాకు తెలుసు ఆ కల్ట్ అనేది ఇక్కడుంది అని. ఆ కాన్ఫిడెన్స్లో నేను చేస్తానంటే నా ధైర్యం మీరే. మీరు ఓపెనింగ్ నుంచి షాక్ అవుతారు ఫస్ట్ ఈ ఫిలంలో ఫిలంలో తర్వాత ఒక వేరే వేరే రకంగా వస్తుంది. మీరు అందరూ అన్ని డీకోడ్ చేస్తారనుకున్నాను. మీరు ఒక my mythological కల్కి చూస్ చూస్ చూశారు. ఆ బిల్డప్ ఒక ఫిలం కల్కి మీరు చూశారు కదా. ఇక్కడ ఒక సైకలాజికల్ కల్కి చూస్తారు ఈ ఫిలంలో. అంతే చెప్తాను. Thank you, thank you very much. ఇక్కడ వచ్చిన అన్ని గెస్ట్స్లకి, తర్వాత ఇక్కడ చేసిన ఈ ప్రమోషన్ అన్ని మీరందరూ నాకు టైం లేదు టైం లేదు అనుకొని వస్తే విశ్వ గారు టూ డేస్లో.